ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మరొక్క పరమ అద్భుతమైనటువంటి అమ్మవారి రూపం. అంటే ఈసారి మనకి ఈ యొక్క అమ్మవారి కొత్తగా వచ్చారు. అంటే పది రోజులు ఉత్సవం కదా, మరి ఒక అమ్మవారిని పూజించాలి కదా పది రోజులలో. కాబట్టి మనం ఈ రోజున కాత్యాయని అవతారంగా అమ్మవారిని పూజిస్తాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అనేకమైనటువంటి కష్టముల నుంచి మన దూరం చేసి అమ్మవారు సదా మనం కాపాడుతుంది. తనకు తానుగా బాలగా మారుతుంది, అండపిండ బ్రహ్మాండంగా మారుతుంది. అంటే అద్భుతమైన శక్తి ప్రసన్నురాలు. చూడడానికి పరమ లాలిత్యమైనటువంటి అమ్మ కనబడుతోంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే అమ్మవారికి దాదాపుగా డెబ్బై ఎనిమిది రకాల ఆయుధాలు ఉంటాయట అమ్మవారి చేతుల్లో. కాత్యాయని అమ్మవారు అంటే అద్భుతం. అంటే బై ఒకవైపు చూడడానికి అమ్మవారు లాలిత్యం రూపం, అంటే చంటి బిడ్డకు పాలిస్తున్నటువంటి సౌందర్యమైనటువంటి ఆ రూపలావణ్యం, అంటే ముఖంలో ఎలాంటి లాలిత్యం ఉంటుందో తన కూతురికి తన కొడుకు పాల్పడుతున్నప్పుడు అంటే అద్భుతమైనటువంటి ప్రాణ ప్రసాదం చేస్తుంటుంది. అంటే తను ఎలాగైతే చంటి బిడ్డల్ని పాలించే తత్వం ఉందో ఆ ముఖంలో, అటువంటి ప్రసన్నమైన ముఖం కాత్యాయని అమ్మవారి. కానీ ఒక మరొక వైపు యుద్ధంలో ఒంటి చేత్తో కోటి మంది రాక్షసుల్ని చంపగలిగే శక్తి సంపన్నురాలు. అద్భుతమైనటువంటి ప్రబలమైనటువంటి పాఠము, అంటే జ్ఞానంలో కానీ ఆదరణలో కానీ ఓదార్పులో కానీ అమ్మను సాటి ఎవరు లేరు. కాబట్టి ఇటువంటి అంటే ఇవ అందరూ కూడా దుర్గమ్మలో ఒక్కొక్క భాగాలు, the different of parts అమ్మవారికి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క తత్వం మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా కాత్యాయని అమ్మవారిని మనం పూజించడం వల్ల పరోపకారం ఇదం శరీరం, మన ఇతరుల కొరకు మనము అమ్మవారిని అంటే ఇతరుల క్షేమం కొరకు ఎలా ఉండాలనేది చెప్పేటువంటి స్థితి అమ్మవారు కనపడుతుంది. ఇక్కడ కాత్యాయని అమ్మవారికి తప్పకుండా మీరు చామన ఛాయ వస్త్రం కానీ, ఎరుపు రంగు వస్త్రం కానీ, అలాగే మనకి గోధుమతో ఉన్నటువంటి అంటే పసుపు గోధుమ రంగు మిళితమైనటువంటి వర్ణమైనటువంటి వస్త్రము కానివ్వండి, అలాగే అమ్మవారికి అలంకరణ చేస్తే అద్భుతమైనటువంటి ఆనందయోగం, అమ్మవారి ప్రసాదాన్ని అంటే అమ్మవారికి సంతుష్టురాలు అవుతుంది ఆ వస్త్రం కట్టడం వల్ల. కాబట్టి తప్పకుండా ఈరోజు మీరు కాత్యాయని అమ్మవారి అష్టోత్తరాన్ని, అలాగే దుర్గా అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇక్కడ కాత్యాయని పూజిస్తే ఏమిటంటే మనోధైర్యము, ఇక్కడ వివాహం కాని వారికి వివాహ యోగ్యత, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి పొందించగలిగే అవకాశం ఈ అమ్మ చేతుల్లో ఉంటుంది. ఇక్కడ మీరందరూ కూడా నలభై ఒక్క రోజులు పెళ్లి కావాలనుకుంటున్నారా? ఈరోజు వెంటనే కాత్యాయని అమ్మవారిని పూజించండి. వీలైతే ఈరోజు కాత్యాయని వ్రతం చేసుకోండి, అద్భుతం మీకు. తప్పకుండా ఈరోజు ఎటువంటి రోజు మళ్ళీ రాకపోవచ్చు, మళ్ళీ పదకొండేళ్ళ తర్వాత కాత్యాయని అవతారం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇటువంటి రోజున మీరు పెళ్లి పెళ్లి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు కనుక చేసుకున్నట్టయితే కాత్యాయని వ్రతాన్ని అద్భుతమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. తప్పకుండా మీకు శుభయోగాలు కలుగుతాయన్న విషయాన్ని గుర్తించండి. అలాగే మనము అమ్మకి ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అమ్మవారికి పెసర బూరెలు, పులిహోర, దద్యోదనము, తేనె గారెలు, తేనెతో చేయడం అంటే గారెలు చేసి తేనెలో ముంచి అమ్మవారికి పెట్టండి. అలా తినగలుగుతామంటే తేనెను ఒక పాత్రలో పెట్టండి, గారెలు ఒక పాత్రలో పెట్టండి తప్పకుండా. తేనె అంటే మినప గారెలు, తేనె గారెలు, పెసర గారెలు ఒకటి, అలాగే దధ్యోదనం, పులిహోర అమ్మవారి నివేదన చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. అందరికీ అమ్మ ఆశీర్వాదాలను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.